వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై కక్షపూరితంగా వ్యవహరిస్తే కూటమి ప్రభుత్వానికి పతనం తప్పదని వైఎస్ఆర్సీపీ ఎంపీ అవినాష్ రెడ్డి అన్నారు. కడప జిల్లా బద్వేల్ మండలం బైనపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ వాలంటీర్ విభాగం జిల్లా అధ్యక్షులు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఇంటిని ఇటీవల కూల్చిన ఘటనలో మంగళవారం ఆయన శిథిలమైన ఇంటిని పరిశీలించి కూటమి ప్రభుత్వంపై, అధికారులపై మండిపడ్డారు. ఇంటిని కూల్చిన ఘటనలో బాధితులను పరామర్శించి ధైర్యంగా ఉండాలని, పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కక్షపూరితంగా వ్యవహరిస్తోందని, ఇటువంటివి మానుకోవాలని, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి మంచి పేరు తెచ్చుకోవాలని హితవు పలికారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన వాలంటీర్ విభాగ అధ్యక్షులు ఆదిత్యరెడ్డి, జడ్పీటీసీ చిన్నపోల్ రెడ్డి, కూడా మాజీ చైర్మన్ సింగసాని గురుమోహన్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తర్వాత మనం పొలిటికల్గా కొద్దిగా తిరుగుతూ ఉన్నప్పుడు తర్వాత ఏంటంటే మనం కొద్దిగా పొలిటికల్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు పగులు కొద్దిగా ఇక్కడ మీటింగ్ మాదిరి మనం కలిసి పోయి మాట్లాడేటప్పుడు పంచాయతీలకు ఎవరైనా వచ్చినా కూడా అందరూ ఇళ్ళ కాడికి రాలేరు కాబట్టి ఇక్కడనే కూర్చొని వాళ్ళకు మంచి చెడ్డ అన్ని చూస్తాను సార్. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఏదైనా మన పది రూపాయలు సాయం చేస్తా, వాళ్ళకి ఏదైనా కూడా అవసరాలు తీరుస్తా, ఏదైనా కూడా చేస్తాను. అయితే
పేదవాళ్ళు ఏం చేసినా
పేదవాళ్ళండి. ఇప్పుడు మేము కూడా
అది కూడా
పర్వాలేదా?
మునపంటాం సార్. మాది
అది కూడా కదా సార్, మీకు ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది కదా, రెండు ఇల్లు ఉండే కదా, మీరు మీరు మళ్ళీ పక్కన ఇల్లు కడతా ఉన్నారంట, మీకు అవసరమా ఇప్పుడు ఇల్లులు ఇవన్నీ?
మీరు మీరు అంత పెద్ద ఇల్లు కడతాండ్రు అంటే ఇల్లులు ఉండకూడదా సార్?
మీరు ఎక్కడైనా విసిరేసినారంటే ఇరవై ఎకరాలు
అసలు ఎంఆర్ఓ గారు యాక్చువల్ గా తను టెన్ సెంట్స్ ల్యాండ్ ఇచ్చాడు సార్ గవర్నమెంట్ హాస్పిటల్ జగనన్న దానికి.
అంటే వాళ్ళు హాస్పిటల్కి విలేజ్ క్లినిక్ నా సొంత స్థలం ఇచ్చారు, సెంటు మూడు లక్షలు పోతుంది సార్.
నేను క్వశ్చన్ చేశాను, తన సొంత స్థలం సార్ అది.
నేను పది సెంట్లు
సెంటు త్రీ లాక్స్ పోతుంది. ఇన్ని చేసి కూడా ఇంత అన్యాయం చేయడం
అంటే మన
కొట్టకుండా
ఎంతవరకు కరెక్ట్?
ఊర్లో ఉండాలి ఒకటన్నా విలేజ్ క్లినిక్ అన్ని సచివాలయం అన్ని కొద్దిగా లోపల ఊర్లో ఉంటుంది, మన ఊర్లో ఒకటన్నా ఉండాలి. రేపు గ్రామం పెద్దది, ఓట్లు మన పార్టీకి రేపు ఇబ్బంది జరుగుతాయి ఉద్దేశంతో నేను పది సెంట్లు సొంత స్థలం కూడా ఇచ్చి నేను విలేజ్ క్లినిక్ కూడా కట్టించాను.
అది కాదు సార్, కొట్టకుండా మా మీద కేసు పెట్టిన మాకు బాధ ఉండదు.
సరే
వస్తూ కొట్టి మా మీద కేసు పెడుతున్నారు.
మళ్ళీ మా మీద కేసులు
అదేమన్నా రూల్సా సార్ చెప్పండి? న్యాయమేదా ఇది?
మేము అయినాం సార్, పోలీసు మా మీద కేసు పెడుతున్నారు. మేము వీళ్ళంతా మేము వీళ్ళంతా ఆపినాం. జరిగిపోయి జరిగిపోతుంది ఇదంతా కొట్టాలన్నా.
మేము ఆపేసినాం సార్, మా అయిపోయింది మా స్థలాల నుంచి మేము.
రైట్
రేకులు కోసుకుంటే రేకులు కోసుకుంటేనైనా.
Madam madam.
డెబ్బై ఏళ్ళ నుంచి మన అనుభవంలో మా నాన్నగారు మా అబ్బగారు తర్వాత కొట్ట రెండు వేల పదిహేడు మా పెళ్లి టైంలో రెండు వేల పదిహేడులో
నీట్ తీసిన ఫోటో నీట్ తీసిన. వేణన్నా
మళ్ళీ వెనకాల తొత్తుకోండి అబ్బా, వెనకాల తొత్తుకోండి, వాళ్ళు కనపడతా.
బాబు నువ్వు నువ్వు ఒక్కరవ సెల్ తీయ, ఒక ఫోటో తీస్తాం, మళ్ళీ తీసుకుందాం. బాబు కెమెరా
బాబు
మీ చేతులు కిందకు పెట్టండి, మీ చేతులు మీ చేతులు బాబు
ఏం వాడికి అడ్డం రాకుండా ఒక నిమిషం పక్కకు రాడట. ఎవరు తీయమంటారు నిన్ను ఫోటో?
అని పోదాం రాని అని అందరినీ మేము కూడా తీసుకొస్తానని నా మీద కంప్లైంట్ ఇచ్చి
రాజేనా ఎవరు తీయమన్నారు ఫోటో? ఎవరట నాయకుడు? ఏ నాయకుడు?
సైడ్ ఉండా
నేను చెప్పినాలేబ్బా, నీకు నేను సపోర్ట్ ఉండాలి.
మళ్ళా సార్ నా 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 చేతికి నేను తీస్తా, దగ్గర మంది తీస్తా.
మీరు ఒక్క నిమిషం ఒక్కటే ఫోటో మాకు.
నా ఇది తీస్తా, ఇది
కవర్ కావాలని కదా.
సార్ వచ్చింది సార్ ఇది అని మేము అడిగిన దానికి ఈ లేడీస్ కావాలని అందరినీ అడ్డేసుకొని పగలు కొట్టించేదని నా మీద కేసు పెట్టేశారు సార్. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు
ఆరు మేము ఎటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగనీలేదు పొరపాటును కూడా ఒక ఏం చేయలేదు.
ఆరు మంది సార్, నా చేత సంతకము ఏం చేయలేదు సార్. మేము ఏం కనీసం ఒక మాట కూడా అనలేదు.
మేమైతే ప్రొటెక్ట్ చేసుకున్నాను.
నేనైతే గొడవ పడినా. చెరులో పొరంపోక తాగుంది కదా, అక్కడ ఇల్లు మూడు వందల ఇల్లు ఉండే కదా, ఊరు మొత్తాన్ని బాధ్యత కదా సార్ ఇది అని పోదాం రాని అని అందరినీ మేము కూడా తీసుకొస్తానని అని నా మీద కంప్లైంట్ ఇచ్చి ఈ ఆరు ఐదు మంది మగవాళ్ళు లేక నన్ను ఆడుకుని ఈడ్చి కంప్లైంట్ ఇచ్చి ఈ వస్తువు పగల కొట్టకుండా మేము అడ్డామంటే దానికంత బాధ్యత ఉంటుంది సార్. ఈ అందరినీ ఆరు మంది ఐదు మంది మగవాళ్ళ దగ్గర నన్ను ఆడుకుని ఈమెను కావాలని పెట్టించారు సార్ నన్ను.
మీరంతా వచ్చేయండి లేడీస్ అంతా ఇట్లా అక్కడే అక్కడే బాబు మాయ వెనకాల రా, వెనకాల రా మాయ, ఇట్లా ముందుకు రా. ఆడికి రాని రాజన్న అట్లా వచ్చేయండి. ఇంకా రండి, ఇంకా రండి, ఇంకా కొంచెం రమ్మని చెప్పండి లేడీస్.
నేనే అడ్డం ఉంటాను నీకు.
అర్థం చేసుకో నాన్న, ఇడికన్నా.
యో అన్నా సీనన్నా కొంచెం వెడల్పు సర్దుకోండి నా వెడల్పు సర్దుకోండి అన్నా. నరసింహ నరసింహ
వెనక్కి రా కృష్ణ నువ్వు ఇప్పుడు
నా పోలేటన్నా
ఫోటో పెడతాలే.
ఆ బిడ్డ కనిపించదాడా? తీసుకోవాలబ్బా మీరు.
మీరు ముందుకన్నా ముందుకన్నా ముందుకొస్తే కదా.
రాజన్న
మండలంలో బైనపల్లె గ్రామంలో శ్రీకాంత్ అనే యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరియు జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడు, పార్టీలో ఈ నియోజకవర్గంలో అత్యంత యాక్టివ్గా ఉంటూ కార్యకర్తలకు ఈ గ్రామ ప్రజలకు తోడుగా ఉంటూ రాజకీయంగా పబ్లిక్ లైఫ్లో పైకొస్తున్న యువకుడు. ఇటువంటి యువకుణ్ణి డిస్కరేజ్ చేయాలని, ఇటువంటి యువకుణ్ణి పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వారి సంవత్సర విధ్వంసకర పాలనకు ప్రతీకగా ఈ యువకుడికి సంబంధించిన ఇల్లు కమ్ ఆఫీస్ దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయల విలువ మినిమం ఉంటుంది, డెమాలిష్ చేసినారు. ఎటువంటి నోటీస్ లేదు, ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు. ఏటిపోరంలో కన్నా కారణం చూపించి డెమాలిష్ చేసినారు. వాస్తవానికి ఇది గ్రామదత్తమా ఏటిపోరంలో ఒక క్లారిటీ ఈ గవర్నమెంట్కు, ఈ ఆర్డీఓకు, రెవెన్యూ వాళ్ళకు కూడా లేదు. ఉంటే డిమార్కేషన్, ఉంటే మ్యాప్ ఇమ్మని అడుగుతున్నాం, ఎవరు చూపించడంలా. అది పక్కన పెడితే రెండు వేల పదిహేడులో ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టారు. అప్పుడు ఎవరి ప్రభుత్వం నుండి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రెండు వేల పదిహేడులో నిర్మాణం చేపడితే అప్పుడు అప్పుడే అప్పుడే కరెంటు బిల్లు కానీ, అప్పుడే హౌస్ ట్యాక్స్ కానీ ప్రభుత్వ నిధులతో, అప్పుడున్న టీడీపీ ప్రభుత్వ నిధులతో పక్కన సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి అప్పుడు ఏటి పూర్వం ఎవరికి గుర్తురాల. కేవలం శ్రీకాంత్ అనే యువకుడు ఇక్కడి నుంచి, ఈ ఇంటి నుంచి, ఈ ఆఫీస్ నుంచి మంచి పనులు చేస్తా ఉన్నాడు. పెళ్లిళ్ళంటే తాళిబొట్లు ఇస్తా ఉన్నాడు, ఎవరైనా చదువుల కంటూ సాయం కోరితే సాయం చేస్తా ఉన్నాడు, ఎవరైనా విద్య కోసం వచ్చిన సాయం, ఆరోగ్యం కోసం వచ్చిన సాయం చేస్తా ఉన్నాడు, మంచి పనులు అందుబాటులో ఉన్నాడు, మంచి పనులు చేస్తా ఉన్నాడు అన్న ఒకే ఒక్క కారణంతో ఆ పిల్లోని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసి ఈ మాదిరి ఆ బిల్డింగ్ నే నేలమట్టం చేయడం అనేది నిజంగా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే కాదు, ఈ గ్రామ ప్రజలు, ఈ రూరల్ మండల ప్రజలంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. నిజంగా వాళ్ళు మళ్ళా చెప్పిన కారణం ఏంటి? అసాంఘిక కార్యకలాపాలు చేస్తా ఉన్నారంట. అంటే పెళ్లిళ్ళప్పుడు ఎవరైనా తాళిబొట్లు సాయం చేయడము అసాంఘిక కార్యకలాపాల, పిల్లల చదువుకి ఎంతో కొంత సాయం చేయడము అసాంఘిక కార్యకలాపాల, హాస్పిటల్లో బాగాలేక ఎవరైనా అడ్మిట్ అయ్యి ఉంటే ఎంతో కొంత సాయం చేయడము అసాంఘిక కార్యకలాపాల. నిజంగా అసాంఘిక కార్యకలాపాలు అంటే ఏందో తెలుసా? సరిగ్గా ఈ నేలమట్టం చేసిన బిల్డింగ్ కు యాభై మీటర్ల దూరంలో స్కూల్ ఉంది. ఆ స్కూల్ కి ఎదురుగా మందు షాప్ ఉంది, లిక్కర్ షాప్. స్కూల్ అనేక సార్లు తల్లులు ఆ బడికి పిల్లలు ఎవరైతే అక్కడ పిల్లలు చదువుతున్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినారు. స్కూల్ ఎదురుగా మందు షాప్ ఉంది, గుడి పక్కనే మందు షాప్ ఉంది, ఈ మందు షాప్ తొలగించండి అని చెప్పి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినారు. అది అసాంఘిక కార్యకలాపం. దాన్ని తొలగించే విషయంలో కూటమి ప్రభుత్వం ఎక్కడే కానీ చొరవ చూపలేదు, చర్యలు తీసుకోలేదు. కానీ ఇక్కడ మంచి కార్యక్రమాలు చేస్తా ఉంటే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్న సొట్టు పెట్టి ఏటి పూరం పోకు, చెరువు పూరం పోకన్న కారణం చూపించి, వాస్తవానికి ఇదంతా గ్రామదత్తం. కేవలం అంటే ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా హై హ్యాండెడ్ గా ఈ మాదిరి చేయడం అనేది నిజంగా మీరు చేసిన ఈ ద్రోహము, మీరు ఏదైతే నేలమట్టం చేసినారో, ఏదైతే విధ్వంసం చేసినారో, ఇది ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా తీవ్రంగా మనస్తాపం చెందినారు. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా మనసులో పెట్టుకుంటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు దీనికి సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి మరి గట్టిగా కూటమి నాయకులు తెలియజేస్తా ఉన్నాం. చేతిలో అధికారం ఉంటే నాలుగు మంచి పనులు చేయండి, చేతిలో అధికారం ఉంటే సాధ్యమైన నిర్మాణాలు చేయండి, అంతే తప్ప ఈ మాదిరి నేలమట్టం చేయొద్దని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. మీ దగ్గర అధికారం ఉంది, ఇంకా మంచి పనులు చేయండి, ఈ ఊరికి, ఈ మండలానికి, ఈ నియోజకవర్గానికి మంచి చేయండి, చెప్పిన పథకాలన్నీ అమలు చేయండి, అంతే తప్ప ఈ మాదిరి ఎప్పటి నుంచో ఉన్న బిల్డింగ్ డెమాలిష్ చేయడము కారణమైంది. ఈ పిల్లడు శ్రీకాంత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడిగా ఉన్నాడు, యాక్టివ్ గా ఉన్నాడు, ఎవరొచ్చినా పలుకుతున్నాడు, సాయం చేస్తా ఉన్నాడు. మొన్న యువత పోరు ఇక్కడ నుంచి దాదాపు కొన్ని వందల మంది ఇదే బిల్డింగ్, ఇదే ఆఫీస్ నుంచి కొన్ని వందల మంది ఇక్కడ నుంచి ర్యాలీగా కడపకు పోయినారు. సో ఈ బిల్డింగ్ నేలమట్టం చేస్తే